హాయ్ రవి.
హాయ్ మాధవి.
ఏం బాబు ఏంటి ఇటుపక్క అటుపక్క కంచిపట్టు టవర్స్ పెట్టావు, మధ్యలో కంచి కోట టవర్ ఒకటి, స్మాల్ టవర్ ఒకటి పెట్టారు.
దివాళీ మంచి బిగ్గెస్ట్ ఫెస్టివల్ అనమాట దివాళీ అనేది.
ఉమ్. ఓకే
దివాళీకి మన కస్టమర్స్కి నేను ఏదో ఒకటి ఇవ్వాలి.
ఓకే
ఇంతవరకు అనేది నాకు తెలిసి ఎక్కడ అసలు ఏ షోరూంలో అయినా ఎక్కడా కూడా ఇవ్వలేనటువంటి ఆఫర్ ఈరోజు మీకు ఇవ్వబోతున్నా.
చెప్పండి.
ఏంటిదో తెలుసా? దివాళీ అయిపోయిన తర్వాత మ్యారేజెస్ ఉన్నాయి, మ్యారేజెస్ ఉన్నాయి.
అవును,
ఆ మ్యారేజెస్కి మనం బ్రైడల్ టేస్ట్ కంచిపట్టు శారీస్ కొత్త డిజైన్స్ తీసుకొచ్చాం.
కంచిపట్టు.
కంచిపట్టు శారీస్ ఇదంతా కూడా కంచిపట్టులోనే మలాయ్ ఫినిషింగ్. ఇది లేటెస్ట్.
ఓకే.
ఇది బరువు ఉండదు శారీ, లైట్ వెయిట్ వస్తుంది.
ఉమ్.
ప్రీమియం టేస్ట్ ఇవన్నీ కూడా కంచిపట్టు శారీస్లో ప్రీమియం టేస్ట్ ఇది.
ఓకే
కలర్స్ అన్నీ కూడా యూనిక్ టేస్ట్ వస్తాయి. ఇవి బయట ఎక్కడైనా కూడా టెన్ థౌజండ్ ఉంటుంది శారీ.
ఓకే
ఏడు వేలు ఎనిమిది వేలు నుంచి టెన్ థౌజండ్ దాకా ఉంటాయి డిజైన్స్ని బట్టి.
ఉమ్.
ఇలాంటి డిజైన్స్ మన దగ్గర కొత్తగా మనం స్టార్ట్ చేసాం.
ఓకే, ఇలా పెట్టేసేయండి, డిజైన్ బాగా కనిపిస్తుంది.
ఇలాగ డిజైన్స్, ఇది ఒక టేస్ట్. అంటే ఇది రీల్ కాబట్టి నేను పూర్తిగా ఓపెన్ చేయలేకపోతున్నాను.
నైస్.
ఇది డిజైన్స్ ఇవి. ఇవన్నీ పేస్టల్స్. ఇదిగో లైట్ లెవెండర్ షేడ్, అలాగే మంచి యాష్ కలర్కి వైలెట్ బార్డర్, అలాగే లాంగ్ బార్డర్, ఇది peacocks with long border.
ఓకే ఓకే Okay
ఇవన్నీ లేటెస్ట్ కలెక్షన్స్. ఇంకా థ్రెడ్స్ కూడా ఓపెన్ చేయలేదు, కొత్త స్టాక్ ఈ రోజే వచ్చాయన్నమాట.
ఉమ్.
అలాగే మరొక డిజైన్స్, ఇలాంటి డిజైనర్ పీసెస్ అనేది మన సాయి సిల్క్స్లో కూడా దొరుకుతాయి షోరూమ్ టేస్ట్కి ఈక్వల్గా.
బా ఉమ్. ఓకే,
ఈ కంచిపట్టు శారీ వచ్చేసి five thousand rupees, five thousand rupees.
super.
అలాగే ఈ ఫైవ్ థౌజండ్ రూపీస్కి నేనేమిస్తున్నానో తెలుసా?
ఉమ్.
Give away sari.
Okay,
దీని కాస్ట్ వచ్చేసి పదహారు వందల డెబ్బై ఐదు రూపాయలు.
అవును
ఒరిజినల్ కంచి కోటా శారీస్ ఇవి.
అవును.
యాక్చువల్గా ఇవి మనం రెగ్యులర్గా మనం అమ్ముతున్నవే.
ఉమ్.
దీనికి మళ్ళీ పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, ఫ్రెష్ స్టాక్. దీని కాస్ట్ పదహారు వందల డెబ్బై ఐదు రూపాయలు.
అవును.
ఈ ఫైవ్ థౌజండ్ రూపీస్ కంచిపట్టు శారీ తీసుకున్న వాళ్ళకి ఈ కంచి కోటా శారీ అనేది ఫ్రీ షిప్పింగ్తో ఆల్ ఓవర్ ఇండియా మీ దగ్గరికి వస్తాయి.
ఇదేమి ఆఫర్ రా బాబు అన్నట్టుంది నిజంగా.
యాక్చువల్గా రెండు వందల కోటా శారీస్ అయితే ఆర్డర్ పెట్టాను.
ఉమ్.
ఎల్లుండి మార్నింగ్ వస్తాయి కోటా శారీస్ మొత్తం డిజైన్స్ అన్నీ కూడా.
ఉమ్. ఓకే.
ఇవన్నీ కోటా శారీస్, ఇవన్నీ కంచి కోటా శారీస్ మొత్తం ఆర్డర్ ప్లేస్ చేసి ఉన్నాయి.
ఉమ్. ఓకే
మ్యాక్సిమం వస్తే రేపే రావచ్చు, లేదంటే ఎల్లుండి రావచ్చు స్టాక్ అయితే కనుక.
ఓకే,
కంచిపట్టు శారీస్ మైండ్ బ్లోయింగ్ ప్రైస్. దీని ప్రైస్ ఫైవ్ థౌజండ్ రూపీస్కి పదిహేడు వందల రూపాయలు కంచి కోటా శారీ ఫ్రీ. అది దివాళీ వరకే.
సూపర్ అంటే సూపరు,
ఎన్ని కావాలంటే అన్ని. దివాళీ తర్వాత అయితే ఈ ప్రైస్ అవును. కోటా శారీ కోటా శారీ పర్చేస్ చేసుకోవాలి, కంచిపట్టు శారీ కంచిపట్టు శారీగా పర్చేస్ చేసుకోవాలన్నమాట. మైండ్ బ్లోయింగ్ ప్రైస్ ఇదైతే, ఎవరు మిస్ అవ్వదు.
అల్టిమేట్. అసలు ఈ ఆఫరు ఏ షోరూమ్ ఇవ్వలేదు, ఎక్కడా కూడా కంచిపట్టుకి ఇది లేదు. ఓకేనా?